అలాగే మన చరిత్రలోకి వెళ్ళి చూస్తే గోవాలో ఒక సందర్భంలో హిందువులు పండగల్ని ఆచరించుకోవటానికి క్రైస్తవ మతాధికారుల దగ్గర అనుమతి పొందాల్సినటువంటి దుస్థితి ఉండేది ఒకప్పుడు. వాళ్ళ జనాభా పెరిగితే అక్కడ సెక్యులర్ చట్టాలు కానీ ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి హక్కులు కానీ ఇవన్నీ పనికిరావు, పక్కకి వెళ్ళిపోతాయి. మన దేశం విడిపోయినప్పుడు పాకిస్తాన్, భారతదేశం రెండు విడిపోయినాయి కదా. పాకిస్తాన్ ఇస్లామిక్ కంట్రీ అయింది, మనది సెక్యులర్ కంట్రీ అయింది. పాకిస్తాన్ వాళ్ళు మన సెక్యులర్ కంట్రీ అని చెప్పుకోరు అక్కడ. వాళ్ళు నిర్భయంగా చక్కగా వాళ్ళ షరియత్లా, వాళ్ళ ఇస్లాం మతం ఏం చెప్తుందో దాన్ని ఆచరించుకుంటున్నారు, దాన్నే రాజ్యాంగబద్ధంగా పాటిస్తూ ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడ చూసినా సరే వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇతర దేశాల మీద పడి ఆక్రమించుకుని, ఇదిగో ఈ దేశంలో మాకు హక్కు ఉంది, మీకు హక్కు ఉంది, కాబట్టి ఇక్కడ మనం సమాన హక్కుల గురించి మాట్లాడదాం అంటారు. వీళ్ళ డామినేషన్ పెరిగిన తర్వాత ఇక్కడ నీకు హక్కు లేదు, ఇదంతా మాదే, ఇక్కడ మా పెత్తనమే నడుస్తుంది, నీకు ఇష్టమైతే ఉండు లేకపోతే పో, నువ్వు మాకు బానిసగా పడుండు అంటారు. ఇలా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలను వీళ్ళు ఆక్రమించగలిగారంటే ఇదే సిద్ధాంతం. అలా ఇప్పుడు ప్రపంచంలో హిందువులకు మిగిలి ఉన్నటువంటి ఈ ఒకే ఒక్క దేశం మీద కూడా దీన్ని సెక్యులర్ దేశంగా మార్చారు ఫస్ట్, తర్వాత మళ్ళీ ఇస్లామిక్ దేశంగానో క్రైస్తవ రాజ్యంగానో మారుస్తారు. ఇప్పుడు ఈయన ఆ భూమిని ఆక్రమించడానికి, కబ్జా చేయడానికి పాత నిబంధనలో ఇస్రాయేలీలకి రాసుకున్నటువంటి కొన్ని దిక్కుమాలిన వాక్యాలు తీసుకొచ్చాడు కదా. అలాగే వీళ్ళ డామినేషన్ పెరిగిన తర్వాత ఇంకొన్ని వాక్యాలు తీసుకొస్తారు. అవేంటి, ఎలా ఉంటాయి అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం చూడండి, 1వ వచనం. మీరు స్వాధీనపరచుకొనుటకు మీ పితరుల దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన దేశమున మీరు భూమి మీద బ్రతుకు దినములన్నింటినూ మీరు అనుసరించి గైకొనవలసిన కట్టడలను విధులను ఇవి. మీరు స్వాధీనపరచుకొనబోవు జనములు గొప్ప పర్వతముల మీదనేమి, మెట్టల మీదనేమి, పచ్చని చెట్లన్నిటి క్రిందనేమి, ఎక్కడెక్కడనైతే తమ దేవతలను పూజించెనో. మనం అందరం పూజిస్తూ ఉంటాం కదా, పర్వతాల మీద, కొండల మీద వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మొక్కుతాం, లేకపోతే చెట్టు పుట్టకి మొక్కుతూ ఉంటాం, ప్రకృతిలో పరమాత్మను చూస్తూ ఉంటాం కదా. ఎక్కడెక్కడైతే ఇవి చక్కగా మనకు అప్లై చేస్తారు. వీళ్ళు ఎక్కడెక్కడైతే ఏ కొండల మీద అయితే ఏ దేవుళ్ళని మొక్కారో, ఏ చెట్ల దగ్గర ఎక్కడెక్కడైతే పూజలు చేశారో ఆ స్థలములన్నింటినీ మీరు బొత్తిగా పాడు చేయవలెను. వారి బలిపీఠములు పడద్రోసి, వారి విగ్రహాలను పగలగొట్టి, మన దేవతా విగ్రహాలు ఉంటాయి కదా వాటిని పగలగొట్టి, వారి దేవతా స్తంభములను అగ్నితో కాల్చి, వారి దేవతల ప్రతిమలను కూలద్రోసి, వాటి పేర్లు అచ్చట లేకుండా నశింపచేయవలెను. ఇది కూడా చేస్తారు కదా. ఇప్పుడు వాటిని తెచ్చి ఆపాదించినోడు ఈ చేయడా, ఈ చెప్పడా, అక్కడ ఆగిపోతారేంటి? భూమి అంతా మేము కబ్జా చేసేస్తాం, భూమి మాకు ఇచ్చేశాడు, మీరు ఎక్కడ అడుగు పెడితే అది మీదే అన్నాడు అని వీళ్ళకి సంబంధం లేని వాక్యాలు తీసుకొచ్చి వీళ్ళకి ఆపాదించుకున్నప్పుడు ఇవి అప్లై చేయకుండా ఉంటారా? వీళ్ళకి బలం, స్ట్రెంగ్త్ పెరిగిన తర్వాత ప్రభుత్వాలు వీళ్ళ చెప్పు చేతల్లోకి వస్తే, సంఖ్యాబలంగా వీళ్ళు 1 పదింతలు అయితే ఇవన్నీ అమలు చేయకుండా ఆగిపోతారు అనుకుంటున్నారా? అమలు చేశారు. చరిత్రలో ఎన్నో సంస్కృతుల్ని సర్వనాశనం చేశారు. రోమ్, గ్రీక్, ఈజిప్ట్ సంస్కృతులన్నీ ఏమైపోయినాయి?
మొదటి నుంచి ప్రపంచం అంతా ఇస్లాం క్రైస్తవ మతాలు ఉన్నాయా ఏంటి? వీళ్ళు ఆక్రమించుకున్నారు. అమెరికాలో రెడ్ ఇండియన్స్ ఏమైపోయారు? ఆఫ్రికా వాళ్ళ పరిస్థితి ఏమైంది? ఇప్పుడు భారతదేశమే పడ్డారు. కాబట్టి క్లియర్గా వీళ్ళ డబుల్ స్టాండర్డ్స్ మనం అర్థం చేసుకోవచ్చు. వీళ్ళ సంఖ్యాబలం తక్కువ ఉన్నప్పుడు, మైనారిటీలుగా ఉన్నప్పుడు క్రొత్త నిబంధన, వీళ్ళ డామినేషన్ పెరిగినప్పుడు బైబిల్ దేవుడు. ఇది వీళ్ళ స్ట్రాటజీ. సరే, ఇప్పుడు మనం ఒక పాయింట్ చూసాం. నిజంగా బైబిల్ దేవుడు అలా చెప్పాడా? చెప్తే ఎవరికి చెప్పాడు, ఏ సందర్భంలో చెప్పాడు అనేది చూసాం. ఒకవేళ నిజంగా చెప్పి ఉంటే కనుక అది మనం అమలు చేయతగినదేనా? అది అసలు దైవ గ్రంథం అవుతుందా? ఆయన దేవుడు అవుతాడా చెప్పినోడు అనేది మనకి ఏమాత్రం విచక్షణ ఉన్నా, ఏ కొంచెం మెదడున్నా, దేవుడు అనేవాడు ఒక ముఠాకి ప్రయోజనాలు కలిగించే విధంగా మాట్లాడతాడా? అంతే కదా. ఇశ్రాయేలీ జనాభా అనేది ప్రపంచంలో సముద్రంలో ఇసుకరేణు అంతా. ఒక ముఠా చుట్టూ తిరుగుతూ ఈ ముఠా అంతా నన్నే పూజించాలి, ఈ ముఠా ప్రయోజనాలు కాపాడటానికి నేనున్నాను, నేను ఒక గ్యాంగ్ లీడర్ని, ఒక గ్యాంగ్ లీడర్ లాగా మాట్లాడతాడా? నువ్వు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఎలా మాట్లాడతాడు? ఆత్మతత్వం, పరమాత్మతత్వం, యోగి, భక్తి, కర్మయోగాలు ఇవన్నీ శ్రీకృష్ణుడు మాట్లాడతాడు సర్వమానవుల్ని ఉద్దేశించి. అది చదివితే ఎవరికైనా సరే నాకు నేను ఆపాదించుకోవడానికి అనువుగా ఉంటుంది. అంటే ఇది నా గురించే చెప్తున్నాడేమో అని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు అనుకోవడానికి ఆస్కారం ఉంది. అంటే విశ్వమానవ సందేశం అంటారు. అంటే ఒక గ్యాంగ్ లీడర్ లాగా, ఒక ముఠా నాయకుడిలాగా ఒక దేవుడి క్యారెక్టర్ని సృష్టించి మాకు మా గ్యాంగ్ లీడర్ చెప్పాడు కాబట్టి ఇతర దేశాలను మేము ఆక్రమించుకుంటాం, వాళ్ళని చంపేస్తాం, అడ్డం వచ్చిన వాళ్ళని, వాళ్ళ సంపద అంతా దోచుకుంటామంటే, ఇప్పుడు నాకు కూడా ఒక బుల్బుల్ దేవుడు ప్రత్యక్షం అయ్యాడు రాత్రి. ఈ బుల్బుల్ దేవుడు ప్రత్యక్షం అయ్యి నీకు కనపడిన సంపద అంతా దోచుకోమన్నాడు, నీకు నచ్చిన స్త్రీలందరినీ చెరపట్టమన్నాడు, పిల్లలందరినీ ఎత్తుకొచ్చేయమన్నాడు. ఈ ప్రభుత్వాలు ఒప్పుకోవు కానీ మా దేవుడు మాకు చెప్పాడు అని నేను ఒక మతాన్ని తయారు చేసి నా ఫాలోవర్స్ని కొంతమందిని తయారు చేసుకుని నేను ఒక గ్యాంగ్ నడిపిస్తున్నాను అనుకోండి, చెల్లుబాటు అయిద్దా మరి? అలా చేయొచ్చా నేను? అదే ఏ హిందూ మత ప్రవచనకారుడు, ఏ ఆర్ఎస్ఎస్ లీడరో ఈ మాటలు కనుక మాట్లాడుంటే, ఈ దేశం మనదే, ఎక్కడ పడితే అక్కడ కబ్జా చేసేద్దాం, ఈ దేశం హిందువులది, ఎవరికీ హక్కు లేదు అని మాట్లాడినట్లయితే ఈ పాటికి అసలు సెక్యులర్లు, మేధావులు అందరూ కూడా అసలు గొంతులు చించుకుని హాహాకారాలు చేసి ఒక్కొక్కడు అవార్డు వాపసులు ఇచ్చేసేవాళ్ళు. అయితే ఇక్కడ మళ్ళీ మరి జగనన్న బావ కాబట్టి మనోడు ఆ పొగరుతో మాట్లాడుతున్నాడా అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే అంతర్గతంగా మనకు ఉన్నటువంటి సమాచారం మేరకి జగనన్న ఈయన్ని తరిమేశాడు ఆంధ్ర నుంచి, అందుకే ఆంధ్రాలో ఎక్కడా కూడా ఈయన ఉనికి కనపడట్లేదు అనే వార్త కూడా మనకు తెలుస్తుంది. క్లియర్ కట్గా ఇది క్రైస్తవ భావజాలం, బైబిల్ దేవుడి యొక్క బైబిల్ యొక్క ప్రభావం తప్ప జగన్ సపోర్టో ఇంకొకరి సపోర్టో కాదు ఇది. ఎప్పటికైనా భవిష్యత్తులో వీళ్ళ సంఖ్యాబలం పెరిగితే ఇలాంటి మాటలే వస్తాయి, ఇలాంటి వాటిని అమలు చేస్తారు. ఇది మీరు గమనించగలిగితే, జాగ్రత్త పడితే, ఆ ప్రమాదాన్ని ఎదుర్కొనే విధంగా ఆలోచించగలిగితే చూడక నమ్మిన వారు ధన్యులు.